అదొక దట్టమైన అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ అడవిలో చిన్న పెద్ద జంతువులెన్నో నివసిస్తున్నాయి. సింహం తన ఆహారం కోసం జంతువులను వేటాడి చంపి తినేది. ఆ సింహం దానికి ఆకలేసినప్పుడు చంపితే పర్వాలేదు, కానీ అది దానికి ఎదురుపడిన ప్రతి జంతువును చంపి పాడేస్తూ ఉంది. అలా రోజు దాని పంజా దెబ్బకు ఎన్నో జంతువులు బలైపోతూ ఉండేవి. ఆ సింహానికి భయపడి అక్కడ ఉన్న కొన్ని జంతువులు అడవిని వదిలి వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. కానీ అక్కడ ఉన్న కుందేలుకు, ఏనుగకు ఆ విషయం నచ్చలేదు. అప్పుడు ఆ ఏనుగు అడవిలోని జంతువులతో సమావేశం ఏర్పాటు చేసింది. అది ఇలా అంది.
మిత్రులారా, ఆ సింహం కారణంగా ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియడం లేదు. అందువల్ల అడవిలోని జంతువుల సంఖ్య బాగా తగ్గిపోయింది. అందుకని మనం ఈ అడవిని వదిలి ఎక్కడని జీవిస్తాం చెప్పండి? మనం అందరం కలిసి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి.
అవును, ఏనుగు చెప్పింది నిజమే. మనం ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి.
ఆ సింహము తనకి కావలసిన ఆహారం కన్నా ఎక్కువ జంతువులను చంపుతోంది. ఇది చాలా అన్యాయం.
నాకు ఒక ఉపాయం తట్టింది.
చెప్పమ్మా, మేమందరం వింటాం.
సింహం వేటకు రాదు, గుహ లోపలే ఉంటుంది. రోజుకొకరు చొప్పున మనమే వెళ్ళి దానికి ఆహారం అవుదాం. దీనివల్ల మనమంతా ఆ సింహం ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి చేస్తుందో అని భయం లేకుండా హాయిగా జీవించవచ్చు.
వాటన్నిటికీ కుందేలు సలహా బాగా నచ్చింది. ఆ జంతువులన్నీ కలిసి నక్కబావను సింహం దగ్గరికి మాట్లాడడానికి పంపించాయి.
నేనే వెళ్ళాలా? తప్పదా? తిరిగి వస్తానో రానో
అంటూ నక్క సింహం దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్పింది. అది విన్న సింహం సంతోషంతో ఒప్పుకుంది. తనకు వేటాడే శ్రమ తప్పింది. రోజూ తన ఆహారం తన దగ్గరికే వస్తుంది. ఇలా కొంతకాలం గడిచింది.
ఓ, ఈరోజు నా వంతే
అంటూ కుందేలు సింహం గుహకేసి బయలుదేరింది. అలా వెళుతూ ఉంటే దానికి ఒక బావి కనిపించింది. దానిపైకి ఎక్కి అందులోని నీళ్లను చూసింది. ఆ నీటిలో తన ప్రతిబింబం కనిపించింది. అంతే, కుందేలు మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఆ కుందేలు కావాలనే సింహం దగ్గరకు ఆలస్యంగా వెళ్ళింది. అప్పటికే ఆకలితో ఉన్న సింహం కోపంతో కుందేలును ఇలా అడిగింది.
ఎందుకంత ఆలస్యమైంది? నేనంటే మీకు భయం లేకుండా పోతుందా?
లేదు మహారాజా, లేదు. నేను వస్తుంటే దారిలో ఇంకో సింహం ఎదురైంది. నన్ను తింటానంటోంది. ఇక నుండి నేనే ఈ అడవికి రాజుని, మీరందరూ నాకే ఆహారం అవ్వాలి అంటూ వచ్చింది. దాని నుండి తప్పించుకునేసరికి ఈ సమయం అయింది.
ఈ అడవికి నేనే రాజుని. నేను ఉండగా మరొక సింహం రాజు ఎలా అవుతుంది? ఎక్కడుంది అది? పద, నాకు చూపించు
అంటూ కుందేలు సింహం కలిసి బావి దగ్గరకు వెళ్ళాయి.
ఏది అది? ఎక్కడుంది చూపించు
అని అన్నది సింహం. దానికి కుందేలు, ఇదిగో మహారాజా, మీకు భయపడి ఈ బావిలో దాక్కుంది అని చెప్పింది. సింహం బావి పిట్టగోడ ఎక్కి లోపలికి తొంగి చూసింది. అప్పుడు దాని ప్రతిబింబం దానికి కనిపించింది. కానీ అది నిజంగానే లోపల మరొక సింహం ఉన్నదనుకొని గట్టిగా గాండ్రించింది. దాని గాండ్రింపు బావి లోపల ప్రతిధ్వనించి దానికే వినిపించింది. అప్పుడు అది నిజంగానే బావి లోపల సింహం ఉన్నదనుకుని దానిలోకి దూకింది. ఇంకేముంది, ఆ నీటిలో మునిగి ఆ సింహం కాస్త చనిపోయింది. కుందేలు ఇంటికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం తన స్నేహితులకు చెప్పింది.